బాసర భక్తజన సంద్రంగా మారింది. బాసరకు తండోపతండాలుగా భక్తులు తరలి రావడంతో క్యూ లైన్లన్నీ కిక్కిరిసిపోయి కనిపిస్తున్నాయి. దాదాపుగా అమ్మవారి దర్శనానికి 4 గంటల సమయం పడుతుంది. చిన్నారులతో ఉన్న, చంటి పిల్లలతో ఉన్న ఆ భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తల్లులు పిల్లలు ఆ క్యూ లైన్లో ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. చూడొచ్చు, చంటి పిల్లల నెత్తుకొని ఆ తల్లిదండ్రులు క్యూ లైన్లో వెయిట్ చేస్తున్నారు. దాదాపుగా 4 గంటలు సమయం పడుతున్న ఆ దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఉదయం 3 గంటల నుంచే అమ్మవారి దర్శనానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అమ్మవారి దర్శనానికి ఉదయం 3 గంటలకు క్యూ లైన్లో ఉన్న వారికి కూడా దాదాపుగా 6:30 7 గంటల వరకు, అంటే 4 గంటల సమయం పట్టింది అమ్మవారి దర్శనానికి. అక్షర శ్రీకారాలు, వసంత పంచమి వేళ అక్షర శ్రీకారాలు, అక్షరాభ్యాసాలు చేయించుకోవాలన్న నమ్మకంతో, బలమైన నమ్మకంతో ఇక్కడికి తరలి వస్తున్నారు. తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా ఇటు ఛత్తీస్గఢ్, కర్ణాటక, మహారాష్ట్ర నుండి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చిన పరిస్థితి కనిపిస్తున్నాయి. మనతో పాటుగా ఆ తల్లిదండ్రులు ఉన్నారు. భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చి అక్షరాభ్యాసాల కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది ఆర్మూర్ నుంచి వచ్చాం పొద్దున.
ఎంత సమయం పడుతుంది?
ఇప్పుడు వచ్చి 2 గంటలైంది, లైన్లో ఉన్నాం. 2 గంటలైంది ఇప్పటికి.
ఇంకా ముందుకెళ్ళే పరిస్థితి ఉంది, ఇంకా చాలా దూరం వెళ్ళాలి.
ఇంకా 2 గంటలు అవుతుండొచ్చు వెళ్ళడానికి. అదే పరిస్థితి. ఇట్లా చాలా జనం చాలా ఉంది.
ఎట్లా ఏర్పాట్లు ఏమైనా చేస్తారు? పాలు ఏమన్నా ఇస్తున్నారా? ఏమన్నా
పాలు ఇస్తున్నారు, అక్కడ ఇచ్చారు పాలు. ఇంకా ఏం లేదు, వాటర్ అట్లాంటివి ఏం లేదు, ఖాళీ పాలు ఇచ్చారు.
క్యూ లైన్లో ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చిన్నారులను తీసుకొని వచ్చి అక్షర శ్రీకారాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్. హైదరాబాద్.
ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు?
బాగానే ఉంది.
ఇప్పుడు చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఉంటున్నారు ఆ క్యూ లైన్లో, ఎట్లా ఉంది?
చాలా ఇబ్బందిగా ఉంది, ఇబ్బందిగా ఉంది.
ఇది పరిస్థితి. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
సికింద్రాబాద్.
ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు?
బాగానే ఉంది.
ఇది పెద్ద ఎత్తున అయితే అమ్మవారి దర్శనానికి తరలి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారండి?
హైదరాబాద్ నుంచి ప్రగతి నగర్. ఇక్కడ సౌకర్యాలు అయితే ఏం బాగుండలేదు. 3:30కు వచ్చాం మేము, ఇంతవరకు ఇక్కడే ఉన్నాం. లోన కూడా వెళ్తా కూడా అవకాశం కనపట్ల.
క్యూ లైన్లోనే ఉన్నారు.
నాకు 68 ఏళ్ళు, పిల్లల్ని వేసుకొచ్చా. అది లోనకి వెళ్తా కూడా కుదరట్లా. ఇంతవరకు మా పాలు కానీ ఏం అందలా. అది
ఇది కొంతమంది తమకు సౌకర్యాలు ఏమీ లేవని చెప్తున్నారు, ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. చంటి పిల్లల్ని తీసుకొని వచ్చాము, క్యూ లైన్లో ఎదురు చూస్తున్నాము, ఇబ్బంది పడుతున్నామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారండి?
నారాయణపేట డిస్టిక్ అండి, కల్వాల్ విలేజ్ అండి.
ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు? క్యూ లైన్లో ఎట్లా ఉంది పరిస్థితి?
ఇంకా చాలా కష్టంగా ఉంది.
చంటి పిల్లల్ని తీసుకొని ఉన్నారు కదా అక్షర శ్రీకారాలకు, క్యూ లైన్లో పెద్దగా ఉన్నట్టు కనిపిస్తుంది.
అవును, చాలా పెద్దగా ఉందండి. మేము 5 o'clock దర్శనం స్టార్ట్ అయ్యామండి. ఇప్పటికి కంప్లీట్ కావాలి, ఇంకా 2 అవర్స్ పడుతుంది టైం. ఇంకా 2 అవర్స్ టైం పడుతుంది.
ఎట్లా ఉందమ్మా పరిస్థితి?
చాలా రష్గా ఉంది అనుకో.
ఎంతసేపు అవుతుంది మీరు ఇక్కడ క్యూ లైన్లో ఉండబట్టి?
మేము 5 గంటలకు వచ్చినాం. 5 o'clock మార్నింగ్ 5కి వచ్చినాం.
morning 5 గంటలకు. దాదాపు ఇంకా 3 గంటలు పట్టే అవకాశం ఉంది.
అవును.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మహబూబాబాద్ నుండి వచ్చామండి. 3 గంటలకు వచ్చాము. ఇంకెన్ని గంటల దర్శనం అయితే తెలియదు. చిన్న పాప బాబుతో వచ్చాం. చాలా ఇబ్బంది.
ఎన్ని సందర్భాల్లో వచ్చారు అమ్మవారి దర్శనానికి?
ఇది 2 టైమ్స్ రావటం, కానీ ఈసారి మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే చాలా ఇక అమ్మవారు ఆ పిల్లలకి ఆ అమ్మవారి సన్నిధిలో అక్షరాభ్యాసం చేపిస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో రావడం జరిగింది. అదేవిధంగా కూడా అమ్మవారి కృప కటాక్షం కూడా అదే విధంగా ఉంది కాబట్టికే జనాలు ఇంతమంది రావటం కారణం అదే. అమ్మవారి కృప అందరి మీద ఉండాలని కోరుకుంటున్నా.
ఇది భక్తులు కోరుకుంటున్నది, అమ్మవారి కృప ఉండాలి అందరి మీద అని. కానీ భక్తులకు ఆ స్థాయిలో సౌకర్యాలు ఏర్పాటు చేయలేదు. వసతి కష్టాలు కనిపిస్తున్నాయి. వసతి గదులు లేకుండా ఉన్న కారణంగా ఇక్కడికి రాలేక కామారెడ్డి, బైంసా ప్రాంతాల్లో నిన్న అక్కడ ఉండి మళ్ళీ ఉదయం వేళనే ఇక్కడికి తరలి వచ్చారు. ఉదయం 3 గంటల ప్రాంతంలో భారీగా భక్తజనం తరలి రావడంతో క్యూ లైన్లన్నీ కూడా కిక్కిరిసి కనిపిస్తున్నాయి. దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది అమ్మవారి దర్శనానికి. చూడొచ్చు విజువల్లో భక్తజన సంద్రంగా మారిన క్యూ లైన్లు. అమ్మవారి ఆ చెంతకు చేరుతూ అక్షర శ్రీకార కార్యక్రమాల కోసము వెయిట్ చేస్తున్న భక్తులు కనిపిస్తున్నారు. చిన్నారులు దాదాపుగా 3 సంవత్సరాలు 4 సంవత్సరాల చిన్నారులే పెద్ద ఎత్తున ఈసారి అక్షర శ్రీకార కార్యక్రమాలకు, అక్షరాభ్యాసాలకు తరలి వచ్చిన పరిస్థితి. తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడికక్కడ పాలకు సంబంధించిన ఏర్పాట్లు లేవని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ నుంచి
పాలకేడుస్తారు పిల్లలు, యొక్క టిఫిన్ లేదు, ఏమి లేదు పిల్లలకి. చాలా ఉదయం 4 గంటలకు వచ్చి కూకున్నాం ఈడ. ఏం నీళ్ళు లేవు, ఏం లేవు ఈడ, ఏం చేయలేదు పిల్లలు ఏడుస్తారు. ఎక్కువ కిలోమీటర్ దూరం పోవాలి టిఫిన్ తేవాలంటే చాలా కష్టం కూడా సార్. జర ఏమైనా అవైలబుల్ చేయండి మాకు.
ఇది వాళ్ళకు నీళ్ళ సౌకర్యం, పాల సౌకర్యం అందించే విధంగా చూడాలంటూ భక్తులైతే వేడుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అమ్మవారి దర్శనం కోసం వస్తే అమ్మవారి దర్శనానికి సమయం పడుతున్న సందర్భం ఉంది. మరోవైపు ఇబ్బందులు అయితే ఉన్నాయని చెప్తున్నారు.
4 గంటలకు వచ్చి 2 గంటల ఇంత టైమా సార్?
ఇంతసేపు 4 గంటలకు ముందర తోడుతున్నారు, ఇట్లా గెలిచి పోతున్నారు,
4 గంటలకు వచ్చినాం. 4 గంటలకు లేస్తే ఇంతవరకు ఎప్పుడు ముట్టాలి? నడుము నొప్పి ఇంకా పోతలేదు మాకు.
ఇట్లా పోతున్నారు మంది, ఇట్లా అడ్డం వచ్చి తోడుతున్నారు.
ఎట్లకెళ్ళి పోవాలి సార్ మేము
మేము లైన్లోనే వస్తున్నాం, 4 నిలబడం 4 గంటలకు.
ఈ టైం వరకు?
ఇది పూర్తిగానైతే అక్షరాభ్యాస కార్యక్రమాలకు తరలి వచ్చిన భక్త జనం బాధలివి, గోడిది. ఈసారి మాత్రం ఆ స్థాయిలో సౌకర్యాలు కల్పన లేదని చెప్తున్నారు. ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ కారణంగా ఆ ప్రభుత్వము అటు అధికార యంత్రాంగం కూడా నిర్లక్ష్యం వహించిందనే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తిగానైతే తెలుగు రాష్ట్రాల నుండి భక్తజనం పెద్ద ఎత్తున తరలి వచ్చారు. తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక నుండి కూడా పెద్ద ఎత్తున భక్తజనం తరలి వచ్చిన పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఈ కారణంగా నిన్న ఆదివారము ఇలాంటి పరిస్థితి కనిపించింది. వసంత పంచమి ఈ ఏడాది 2 రోజులు అంటే నిన్న మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభమై ఈ రోజు 12 గంటల 25 నిమిషాలకు వసంత పంచమి ముగుస్తుంది. ఆ శుద్ధ మాఘ పంచమి కారణంగా 2 రోజులు ఉండడం కారణంగా 2 రోజులు కూడా భక్తజనం పెద్ద ఎత్తున బాసరకు తరలి వచ్చారు. అమ్మవారి క్షేత్రంలో ఆ స్థాయిలో ఏర్పాట్లు లేవంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితులే ఇక్కడ కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV9, Basara.